Doctor Somaraju Susheela గారు రచించిన ఇల్లేరమ్మ కథల నుంచి 25వ కథ. మా నాన్నకి ట్రాన్స్ఫర్ చెయ్యిరా దేవుడో. మళ్ళీ స్కూలు తెరిచేటప్పటికి నేను 5th ఫారంలో కదా వచ్చింది అంటే మాటలు కాదు. మమ్మల్ని టీచర్లంతా బిగ్ గర్ల్స్ అని పిలుస్తూ అయిన దానికి కాని దానికి తిడుతూ ఉంటారు. నన్ను మానిటర్గా ఉండమని అడిగారు. కానీ నేను ఒప్పుకోలా, అందరితో విరోధాలు వస్తాయని. నేను ఏ సెక్షన్ అంటే మేం బాగా చదివే పిల్లలమన్నమాట. బి సెక్షన్ అంటే కొంచెం మొద్దులు, సి అంటే మరీ మొద్దులును. నిరుడు పరీక్ష తప్పిన పిల్లలు కూడా సి సెక్షనే. వాళ్ళనలా వేరే క్లాసులో కూర్చోపెట్టి చెప్పిందే చెప్పి రాయించిందే రాయించి నరకయాతనలు పెడుతూ ఉంటారు. ఈ ఎండాకాలం సెలవుల్లో మా క్లాసులో చాలామంది అమ్మాయిలకి పెళ్ళిళ్ళైపోయాయి. పట్టులంగాలు కట్టుకుని ఓణీలేసుకుని పెద్ద పెద్ద మంగళసూత్రాలేసుకుని క్లాసుకు వస్తుంటారు. ఇంత తొందరగా పెళ్ళైపోయిందా అంటే ఏం చెయ్యం, నా పెళ్ళైతే గాని మా బామ్మ చచ్చిపోదుట అని అందరూ ఒకటే మాట. మరి అత్తారింటికి వెళ్ళలేదే అంటే అప్పుడే కాదు, SSLC పరీక్షలు అయ్యే వరకు అమ్మ దగ్గరే అని మాతో ఆటల్లో పడిపోతారు. వాళ్ళకే దగదగ మెరిసిపోతూ వాళ్ళు బాగానే ఉంటారు. కానీ వాళ్లతో ఆడాలంటే నాకే చచ్చే సిగ్గనిపిస్తుంది. ఇంకా నయం మాకు బామ్మగారు లేకపోబట్టి సరిపోయింది. అయినా మా నాన్న ఒప్పుకోరనుకో, కావాలంటే నువ్వు చేసుకో మళ్ళీ పెళ్ళని చెప్పి హాయిగా నవ్వుకుంటూ ఆఫీస్కెళ్ళిపోతారు. ఇప్పుడు మా క్లాసులో 4 భారతులు, 5 సుశీలలు, 3 స్వరాజ్యలక్ష్మిలు, 3 ఇందిర్లు ఉన్నారు. నన్ను రేడియో సుశీల అంటారు. ఎందుకంటే నిరుడంతా మా ప్రిన్సిపాల్ మిస్ మల్లన్ గారు రేడియోలో ఇంగ్లీష్ గ్రామర్ నేర్పుతుంటే నేను స్టూడెంట్గా నటించేదాన్ని కదా. కొంచెం పాఠం చెప్పి ఆవిడ మన్ని ప్రశ్నిస్తే మనకి సమాధానం తెలిసినా తప్పు చెప్పాలి. అప్పుడు ఆవిడ ఇంకో 10 నిమిషాలు పాఠం చెప్పి మన చేత 4 సార్లు సరిగ్గా అనిపిస్తారు. ఆ పని చేసినందుకు రేడియో వాళ్ళు నాకు 5 రూపాయలు ఇస్తారు. ఆ డబ్బు తీసుకెళ్ళి అమ్మ దగ్గర ఎన్ని బేరాలు పెట్టొచ్చునో. అమ్మకి విసుగొచ్చి నువ్వు నీ 5 రూపాయలు గంగలో దూకండనే వరకు సినిమాకెళ్లడం దగ్గర్నుంచి ముత్యాల గొలుసు వరకు అడుగుతూనే ఉంటా కదా మరి. మా ప్రిన్సిపల్ గారు మాకు నిజంగా గ్రామర్ చెప్పడానికి కూడా క్లాస్కి వస్తారు. ఎవరికైనా ఒంట్లో బాలేకపోతే మనం చుట్టాల్ని తొందరగా వచ్చేయండని ఇచ్చే టెలిగ్రామ్లని ఎంత ఎక్కిరిస్తారో ఆవిడ. మదర్ సీరియస్ అంటే ఏమిటి? కోపంగా ఉండి ఎవరితోనూ మాట్లాడడం లేదనా? మదర్ డేంజరస్ అంటే అమ్మ అందర్నీ కొడుతోందనా? చాలా తప్పు. Mother seriously ill, mother dangerously ill అనాలి అంటారు.
అసలే అమ్మకి ఒంట్లో బాలేక అందరూ బాధపడుతుంటే ఈ ఇంగ్లీష్ గ్రామర్ ఎలా గుర్తొస్తుంది? మళ్ళీ ప్రతి టెలిగ్రామ్కి ఇంకో రూపాయి ఖర్చు పెట్టాలంటే మాటలా? ఆవిడికే ఎన్నన్నా చెప్తారు. అప్పటికప్పుడు ఎదురు ప్రశ్న లేకుండా అర్థమైనట్లు ముఖం పెట్టేస్తే సరి. మా క్లాసులో నలుగురు భారతుల్లో ఏ భారతని ఓ అమ్మాయి ఉందిలే, చాలా అందంగా ఉంటుంది. పైపెచ్చు వాళ్ళింట్లో పూస్తున్నాయని రోజు ఓ గుండు మల్లె పువ్వో గులాబీ పువ్వో టీచర్లకి పట్టుకెళ్ళి ఇస్తుంది. అదే కారణమని అనలేం కాని ఎందుకో మరి అన్నిటిల్లో ఫస్ట్ మార్కులు తనకే. తెలిసి తెలియకుండా ఎవరి గురించైనా చెడ్డగా అనుకుంటే 6000 పాపాలొస్తాయట కదా. ఏమైనా తనుండగా నాకు మళ్ళీ ఎప్పుడన్నా ఈ స్కూల్లో ఫస్ట్ వస్తాననే ఆశే లేకుండా పోయింది. మా స్కూల్లో కుట్టుపని క్లాస్ ఉందనుకో, వహీదంత గొప్ప టైలర్లైపోవాలన్నట్టు కుట్టిస్తారు. అలాగే సంగీతం క్లాస్ ఉంటే రేపో మాపో ఆల్ ఇండియా రేడియోలో కచేరీ ఉందేమో అన్నట్టు అనిపిస్తారు. పైపెచ్చు నెల పరీక్షల్లో మార్కులు లెక్కలకి 10, కుట్టుపనికి 10, ఏమీ తేడా లేదు. ఈసారి ఎంతో కష్టపడి అన్ని సబ్జెక్టుల్లోనూ భారతికి సమానంగా వచ్చా. ఇంక కుట్టుపని ఒక్కటి నెగ్గితే చాలరా దేవుడా అనుకుంటూ స్కూలుకెడితే ఏముంది, నేను చచ్చి చెడి చిన్నారి కాళ్ల వేళ్లా పడి కుట్టించిన టేబుల్ క్లాత్కి 10కి 4.5 వేశారు, భారతికి 8 వేశారు. ఇంకా నాకు ఏడుపు రాక ఏం వస్తుంది? సగం ఏడుపు సగం కోపంతో వెళ్ళి ఆ టీచర్తో దెబ్బలాటేసుకున్నా. ఈ టేబుల్ క్లాత్కి ఏం తక్కువైంది టీచర్, 4.5 వేశారు, ఎంత కష్టపడి కుట్టానో అంటే, ఇది నువ్వు కుట్టినట్టు లేదు, మీ అమ్మ చేత కుట్టించుంటావు, నువ్వెంత బాగా కుడతావో నాకు తెలుసులే, ఇంకోసారి ఇలా అడిగావంటే ఎదురుగా కూర్చోపెట్టి కుట్టిస్తా అనేటప్పటికీ భయం వేసి నోరు మూసుకుని వచ్చేశాను. ఆ విసుగులో ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ చెప్పిన కబురు వడగళ్ల వానలా హాయిగా అనిపించింది. మాకు మద్రాసు ట్రాన్స్ఫర్ అయిపోయిందట. ఎప్పట్లానే 2 రోజుల్లో సామానంతా కంపెనీ లారీల్లో పంపేసి మేం వెళ్ళిపోవాలట. ఇంక చూసుకో, మర్నాడు బడికి ఎగ్గురుకుంటూ వెళ్ళి అందర్నీ పిలిచి మరీ చెప్పాను. ఈ ఊళ్ళో చదువులు అంత బాగా లేవబ్బా, అందుకని మా నాన్నగారు మద్రాసులో చదివిస్తానంటున్నారు. అక్కడైతే రోజూ కదంబం పెట్టుకోవచ్చు తల్లో, సంగీతం కూడా నేర్పిస్తారట. ఇంక ఎల్లుండో ఎప్పుడో టీసీలు తీసుకుంటాం అని మా ఫ్రెండ్స్ అంతా వెళ్ళి భారతికి చెప్పారు. సుశీలకి స్కూల్ నచ్చలేదుట, మద్రాసు వెళ్ళి చదువుకుంటుందిట అని తనేం అనకుండా నవ్వి వెళ్ళిపోయింది. అంటే నేను అబద్ధం చెప్పినట్లే కదా. చెల్లా అత్తయ్య గారి గిన్నెలతో వండుకోవచ్చులే అని సామాన్లైతే లారీలో పంపేశాం గాని టీసీలు తీసుకోవడానికి అమ్మ ఒప్పుకోలే. ఎలా పడితే అలా వెళ్ళిపోవడం కాదు, పెద్ద క్లాసుల్లోకి వచ్చారు కదా, నాన్న మద్రాసు స్కూళ్లలో మాట్లాడొచ్చాకే టీసీలు తీసుకోండి, ఈ లోపల నోరు మూసుకుని రోజు బడికెళ్ళండి అని ఆర్డరేసింది.
చచ్చినట్లు రోజు బడికెళ్ళి వచ్చేవాళ్లం. కానీ నాకైతే అసలు చదువు మీదే శ్రద్ధ పోయింది. ఇక్కడింత కష్టపడి తెలుగు నేర్చుకున్నామనుకో, అక్కడ అరవం చదవమంటే అంతా వేస్టే కదా. కానీ ఎంత ఎదురు చూసినా నాన్న దగ్గర నుంచి ఉత్తరమూ లేదు, పత్తరమూ లేదు. ఉన్నట్టుండి ఓ రోజు పొద్దున్నే నాన్నే దిగబడ్డారు. ఏంటి నాన్న, ముందు ఉత్తరం రాస్తే మేమంతా రెడీగా ఉండేవాళ్లం కదా అంటే, ఏవి రెడీగా ఉండక్కర్లేదురా, మన కంపెనీకి మద్రాస్ కాంట్రాక్ట్ రాలేదు, ఇంకెక్కడైనా పనొచ్చే వరకు నన్ను మళ్ళీ ఇక్కడే ఉండి బ్యారేజీకి మిగులు తగులు పనులు చూడమన్నారు అని హాయిగా ఆఫీస్కెళ్ళిపోయారు. ఇంక చూసుకో స్కూల్లో నా పాటలు. అందరూ, ముఖ్యంగా భారతి ఫ్రెండ్స్ అంతా నన్ను పీక్కు తినేయడమే. ఇంకా ఎప్పుడు పెడతారు మద్రాసు, మన బడి బాగా లేదన్నావుగా, మద్రాసు అయితే సంగీతం నేర్చుకుంటానన్నావుగా అని. అసలే నా మీద పగపట్టి ఉన్నారేమో, నన్ను వదులుతారా, ఎప్పటెప్పటి కక్షలో తీర్చుకోరు. ఇలా కాదని చెప్పి ఓ రోజల్లా ఆలోచించి ఉపాయంగా చెప్పా. మా నాన్నగారికి ఆ ఊరు నచ్చలేదుటబ్బా, ఒకటే దోమలుట, మలేరియా వస్తుందేమో, బెజవాడే నయం, కాస్త ఎండలెక్కువైనా ఉక్కపోయేదు, అయినా మీరు శ్రద్ధగా చదువుకుంటారు కదా, ఏ స్కూల్ అయితేనే అన్నారు అని మళ్ళీ ఓ పెద్ద కథ అందరూ ఉండగా చెప్పి ఊరుకోబెట్టా. నాతో పెట్టుకోలేక పైకేం అనలేదు గాని వెనకాతల నవ్వుకునే ఉంటారని నాకైతే అనుమానమే. ఇంకా నే చేసిన పని వల్ల నాకు స్కూల్లో దర్జాగా తిరిగే అదృష్టం పోయింది. ఏమిట్రా ఉపాయం అని భాగ్యమ్మని అడిగితే, మీ నాన్నకి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయే వరకు శనివారాలు ఉంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకో, పెద్ద కష్టమేం ఉండదులే, రాత్రుల్లో అన్నం బదులు తినగలిగినంత టిఫిన్ తినొచ్చు, మళ్ళీ 12 దాటితే అన్నం తినేయొచ్చు అని సలహా చెప్పింది. సరే, మొక్కుకోవడం అంటే మనసులోనే కాబట్టి ఎవరికీ తెలియదు. కానీ అమ్మకి తెలియకుండా రాత్రుళ్ళు టిఫిన్లు ఎలా వస్తాయి? పైగా ట్రాన్స్ఫర్ అయ్యేందుకు పూజలు చేస్తున్నానని తెలిస్తే అమ్మ పాతెయ్యదు. చచ్చి చెడి ఓ వారం పూరీలు తినాలనుందని చెప్పి, ఇంకో వారం దోశలు తినాలనుందని చెప్పి 2-3 వారాలు లాగించాను. కానీ ఇంకా ఆ తర్వాత అడగడం నా వల్ల కాలే. 12 అయ్యే వరకు ముసుగెట్టి పడుకుని 12 కొట్టగానే వంటింట్లోకి పరిగెత్తి తూము దగ్గర దుర్గ కోసం అట్టపెట్టిన అన్నం తినేసి వచ్చి పడుకోవడం. మళ్ళీ శనివారం పిండి పులిహోర చేసుకుందామా అమ్మా అని అడిగే లోపలే అమ్మ గయ్యమంది. ఎంత పెద్దవుతున్నా నీకింత బుద్ధి కూడా రాలేదు. ఏడాది మధ్యలో చదువులు స్కూళ్ళు మారాలంటే ఎంత కష్టమో తెలుసా? పైపెచ్చు నియమాలోటా నీ ముఖానికి. నువ్వు టిఫిన్ తింటే ఏమిటి, అన్నం తింటే ఏమిటి? 12 దాటాక వెంకటేశ్వర స్వామికి ఇదే పనా? చంపేస్తా, నోరు మూసుకుని అందరితో పాటు అన్నానికి రా అని. ఎప్పుడో తెలివి తక్కువగా ఏ చిన్నారి ముందో నోరు జారి ఉంటానో నాకు తిట్టవరసపడ్డాయి.
అమ్మ తిడితే తిట్టింది గాని నేను మనస్ఫూర్తిగా నియమం తప్పకుండా చేసిన శనివారం వ్రత మహత్యం వల్ల ఎంచక్క అమ్మమ్మ, తాతగారు, మామయ్య అందరూ ఉన్న హైదరాబాదుకి వెళ్ళమని నాన్నకి ఆర్డర్లు వచ్చేశాయి. మళ్ళీ 2 రోజులు స్కూల్లో ఓ వెలుగు వెలిగి బెజవాడికి టాటా చెప్పా. కథ సమాప్తం.